అత్తయ్యా! ఏంటి ఇంకా మీరు వంటగదిలోనే ఉన్నారా? అంటే ఇంకా వంట పూర్తవ్వలేదన్నమాట. నా స్నేహితురాలు వస్తారని చెప్పాను కదా! కాస్త ఉదయమే లేచి వండొచ్చు కదా అత్తయ్యా! మీకు పొద్దున్నే చెప్పాను, వాళ్ళు వచ్చేసరికి అన్నీ సిద్ధంగా ఉండాలని. చూస్తే ఇంకా వంట అయినట్టు అనిపించడం లేదు. వాళ్ళు వచ్చే సమయం అయిపోయింది. తొందరగా కానివ్వండి. అబ్బబ్బా!
అలా సుగుణ అత్తగారితో విసుగ్గా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అత్తగారు సులోచన ఎంతో బాధపడింది. ఏంటో కోడలొచ్చాక కోడలతో చేయించుకునే సుఖం ఉంటుందనుకుంటే కోడలికే తను చేసి పెట్టాల్సిన కర్మ పట్టింది. సులోచనకి గతమంతా కళ్ల ముందు తిరిగింది. సులోచన విశ్వనాథం దంపతులకు ఇద్దరబ్బాయిలు. రాము, రెండోవాడు సత్యం. రాము భార్య స్రవంతి. స్రవంతి పేద కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి. తను ఇంటి పనంతా ఎంతో ఒద్దిగ్గా చేసేది. అత్తగారిని చాలా బాగా చూసుకునేది. కానీ సులోచనకు స్రవంతి అంటే ఏమాత్రం ఇష్టం లేదు. తను పేదరికం నుంచి వచ్చిన అమ్మాయి అనే కారణంగా స్రవంతిని ఎన్నో బాధలు పెట్టేది. ఎంత పని చేసినా ఎప్పుడూ ఏవో ఒక లోపాలు ఎత్తి చూపుతూ స్రవంతిని బాధ పెట్టేది సులోచన. ఇలా ప్రతి నిమిషం సులోచన స్రవంతి మనసును గాయపరుస్తూనే ఉండేది.
ఏమమ్మా! ఇంటి కోడలికి ఉండే లక్షణం ఇదేనా? నీ భర్తకి, మామగారికి కాఫీ ఇచ్చావు. నీ మరిదికి కూడా కాఫీ ఇవ్వద్దు? ఆ మాత్రం విషయం కూడా చెప్పి పెంచలేదు మీ వాళ్ళు. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కాఫీ కలిపి ఇవ్వాలన్న విషయం కూడా తెలీదు. ఏం కుటుంబమో ఏమిటో!
ఆస్తి పాస్తి ఏమీ లేకపోయినా పని పాట తెలిసిన పిల్లవి అనుకుని మా వారికిచ్చి పెళ్లి చేశాం. ఆ ఎంతో కొంత సంవత్సరానికో బంగారు వస్తువు, పండక్కో వెండి వస్తువు చేయించకపోతారా అనుకున్నాం. మీ వాళ్ళు చూస్తే పెళ్లి సమయంలో తప్ప మళ్ళీ నీ మొహం చూసిన పాపాన పోలేదు. మహా అయితే ప్రతి పండక్కి ఓ ముతక చీరొకటి నీ మొహాన పాడేస్తారు. పోనీలే పనిమంతురాలువైనా అవుతావులే అనుకుంటే నువ్వు చూస్తే ఇలా. ఛఛ! బుద్ధి లేక ఈ సంబంధానికి ఒప్పుకున్నాను. డబ్బు లేకపోతే మాత్రం పిల్ల పనిమంతురాలు గుణవంతురాలు అనుకున్నాను. ఆ మాత్రం కూడా కొనలేని వాళ్ళు పెళ్ళిళ్ళెందుకు చేస్తారమ్మాయి?
చూడండి అత్తయ్య గారు ఎలా మాట్లాడుతున్నారు. నా మనసుకి ఎంత గాయమవుతోందో కనీసం ఆలోచించడం లేదు. ఇందులో నా తప్పే ఉంది. అయినా మా వాళ్ళు ఏమైనా మాకు ఆస్తులున్నాయని, ప్రతి నెల అది కొనిపెడతాం ఇది కొనిపెడతాం అని ఇలాంటివేమైనా మీకు చెప్పారా? డబ్బు లేదు, కనీసం సొంత ఇల్లు కూడా లేదని అన్నీ ఉన్న విషయాలే చెప్పే కదా పెళ్లి సంబంధం కుదుర్చుకున్నారు. ఏదో అబద్ధాలు చెప్పి పెళ్లి చేసినట్టు అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మాటలన్నీ ఎందుకండి? ఆ రోజున ఇష్టం లేకపోయింటే మా సంబంధం ఒప్పుకోకుండా ఉండవలసింది. మీరు కోరుకున్నట్టుగానే సంవత్సరానికి బంగారం, ప్రతి పండక్కి ఏం కర్మ, ప్రతి నెల వెండి వస్తువులు అన్ని కొనిచ్చేవాళ్ళు బోల్డంతమంది ఉంటారు. వాళ్ళని చేసుకుంటే సరిపోయేది కదా. అసలు నేను కాఫీ తీసుకొచ్చే సమయానికి మరిది గారు ఎక్కడికి రానేలేదు. ఇంకా తయారవ్వలేదేమోనని మీ ఇద్దరికి తీసుకొచ్చాను. మరిది గారు కూడా ఉండుంటే తెచ్చేదాన్నే కదా. నేనేదో కావాలని తీసుకురాలేదన్నట్టు అంత గొడవ చేశారు. పెద్ద చిన్న తేడా లేకుండా మర్యాద లేకుండా మాట్లాడడం నాకు చేత కాదండి. అందుకే అన్న మాటలన్నీ భరించానే తప్ప ఒక్కదానికి తిరిగి సమాధానం చెప్పలేదు. తప్పు చేస్తే ఎన్ని మాటలైనా పడతాను, కానీ ఏం చేసినా తప్పంటే నేను భరించలేకపోతున్నాను.
నాకు తెలుసు శ్రవంతి, నీ బాధ నాకు అర్థమైంది. నేను, నాన్న, తమ్ముడు కూడా అమ్మ అలా అంటుంటే ఎంతో బాధపడ్డాం. అమ్మ మాట అంతే, కటువుగా ఉంటుంది. చెప్పిందిగా, పెళ్లి కాకముందు పెళ్ళి అవడమే ముఖ్యం అనుకుంది. నాది కొంచెం చిన్న ఉద్యోగం అవడం వల్ల ఏ సంబంధాలు నాకు సరిగ్గా రాలేదు. అప్పటికి పెళ్లి కావడం ముఖ్యం అనుకుని నీకు ఆస్తుందా అంతస్తుందా అని చూడకుండా సంబంధం రాగానే పెళ్లి చేసేసింది. నువ్వు కూడా అందంగా ఉంటావు కాబట్టి అందరూ బాగుందనుకున్నారు. పెళ్ళైన తర్వాత ఆస్తులు అంతస్తులు గుర్తొచ్చాయి. బంగారం వెండి అంటూ వంకర పెడుతోంది తప్ప మరొకటేం కాదు. నేను నిన్నెప్పుడు తప్పుగా అనుకోను, బాధపడకు. ఏదో ఒక రోజుకి అమ్మ కూడా మారుతుందిలే, కాస్త ఓపిక పడదాం.
భర్త తనను అర్థం చేసుకోవడం వల్ల అంతో ఇంతో సమాధాన పడుతూ ఉండేది స్రవంతి. అలా చాలా రోజులు గడిచిపోతూ వచ్చాయి. తర్వాత సత్యంకు కూడా పెళ్లి కుదిరింది. అది గొప్పింటి సంబంధం. తోటికోడలు ఇంట్లోకి అడుగు పెడుతూనే స్రవంతిని హీనంగా చూడడం మొదలుపెట్టింది. అత్తగారు ఎలాగూ తనతో సఖ్యంగా ఉండదు, తోటికోడలతోనైనా స్నేహంగా ఉందామనుకుంది స్రవంతి. కానీ సత్యం భార్య సుగుణ కనీసం స్రవంతిని మనిషిలా కూడా చూసేది కాదు. స్రవంతి మాట్లాడుతూ ఉంటే తనతో కాదన్నట్టుగా మొహం తిప్పుకునుండేది. ఏ పని చేస్తున్నా అందులో వంకలు లోపాలు వెతికేది. తాను సహాయపడదు సరికదా స్రవంతిని మాత్రం నానా మాటలు అని అత్తగారితో కలిపి ఇరికించేది. అలా తోటికోడల దగ్గర కూడా బాధ తప్పలేదు స్రవంతికి. ఇలా ఉండగా ఒకరోజు,
నాకు ముందే తెలుసు ఈ నెక్లెస్ నీ బ్యాగ్లోనే ఉంటుందని. ఇది నా పుట్టింటి నుంచి ఎంతో ఆశపడి తెచ్చుకున్నది. అది కనపడకుండా పోయి 10 రోజులైంది. నాకు మొదటి నుంచి నీ మీదే అనుమానంగా ఉంది శ్రవంతి. కానీ ముందు నా దగ్గర వెతకాలి కదా అని ఇన్ని రోజులు ఆగాను. చిచి, నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు. నీ దగ్గర లేకపోతే నన్ను అడిగితే ముష్టేసేదాన్ని. నాకే లోటా పాట. కానీ దొంగతనం చేయడం చాలా అసహ్యంగా ఉంది. నేను ఇంటికొచ్చినప్పటి నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను. ఎప్పుడు నా వస్తువుల మీద, నా చీరల మీద, వీటి మీదే నీ ధ్యాస అంతాను. నీకు అలాంటివి లేవు కదా అని నన్ను చూసి అసూయపడ్డావు. సమయం దొరకడంతో అది దొంగిలించావు.
అమ్మో అమ్మో, ఎంత పనిచేశావే! నీకు పనే రాదనుకున్నాను. ఇలాంటి కవలు కూడా ఉన్నాయన్నమాట. ఈ లెక్కన నా దగ్గర కనపడిన వస్తువులన్నీ నువ్వే దాచావా ఏమిటి? లేదా మీ ఇంటికి చేరేశావా? తోటికోడల దగ్గర నెక్లెస్ దొంగిలించడానికి సిగ్గులేదు? నీకేమన్నా కావాలంటే మీ పుట్టింటిని అడిగి తెచ్చుకోపో. కూటికి గతి లేదు గాని బంగారం కావాల్సి వచ్చిందట.
సుగుణ, నిజంగా ఇది నేను దొంగిలించలేదు. ఇది నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు. నాకు ఏదుంటే అదే పెట్టుకుంటాను కానీ దొంగిలించి పెట్టుకునే బుద్ధి కాదు నాది. బంగారం కోసం నేను ఎప్పుడూ తాపత్రయపడలేదు. నువ్వన్నట్టుగా నీ వస్తువుల వైపు నేను ఎప్పుడూ ఆశించలేదు. ఇది ఎలా వచ్చిందో నాకు అసలు ఏమాత్రం తెలీదు. అనవసరంగా నిందలు మోపకు. ఇంటికి వచ్చినప్పటి నుంచి నాతో ఎప్పుడూ నువ్వు సవ్యంగా ప్రవర్తించలేదు. ఎప్పుడూ నేను మాట్లాడితే పట్టించుకోలేదు. పోనీలే, నెమ్మది నెమ్మదిగా నువ్వే నన్ను అర్థం చేసుకుంటావు అనుకున్నాను. కానీ ఇలా నిందలు మోపుతావు అనుకోలేదు. నేను నీకేం ద్రోహం చేశాను?
అత్తయ్య, ఇన్నేళ్ళుగా మీరు నన్ను చూస్తున్నారు. దొంగతనం చేసే మనస్తత్వం కలదాన్నా నేను? ఇంట్లో ఎంత పద్ధతిగా పనిచేస్తున్నాను? ఒక్కరోజైనా నాది కాని వస్తువు నేను ముట్టుకోవడం చూసారా మీరు? కానీ ఇప్పుడు సుగుణ అనేసి మాట్లాడుతుంటే కనీసం ఆపాల్సింది పోయి మీరు కూడా సమర్థిస్తున్నారా? ఇదేం న్యాయం అత్తయ్య?
న్యాయం లేదు, అన్యాయం లేదు. నాకు విషయం అంతా అర్థమైంది. ఏంటమ్మా ఇది? నువ్వంటే ఇన్ని రోజులు పెద్దదానివి కనుక మాట్లాడకుండా ఎప్పటికైనా అర్థం చేసుకుంటావని భరించింది. కానీ ఈరోజు దొంగతనం మోపడానికి సిద్ధపడ్డారు నువ్వు నీ చిన్న కోడలు కలిసి. ఇదేంటి? నా భార్యకి ఇంట్లో ఇంత అవమానం జరుగుతూ ఉంటే చూసి సహించలేకుండా ఉన్నాను. అసలు స్రవంతి దొంగతనం చేస్తుందా? మాట అనడానికైనా అర్థం ఉండాలి. నువ్వంటే భరించా కానీ సుగుణ అంటే భరించే ప్రసక్తే లేదు. నా భార్యను కాపాడుకోవడం నా బాధ్యత. నేను స్రవంతి ఇప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాం. ఇక తనను ఈ బాధలో నేను ఉంచలేను. ఇన్ని రోజులు సర్ది చెప్తూ వచ్చాను. కానీ తోటి కోడలు కూడా నింద మోపిన తర్వాత ఇక్కడ ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. నువ్వు నీ డబ్బుల కోడలు కలిసి ఇంట్లో సుఖంగా ఉండండి.
అలా రాము స్రవంతి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయారు. సులోచనకు కొడుకు వెళ్ళిపోయాడన్న బాధ ఉన్నా అప్పటికీ సుగుణను సమర్థించడమే సరైనదని భావించిన సులోచన నిమ్మకు నీరెత్తినట్టు ఊరుకుండిపోయింది. సులోచనకు సుగుణ పుట్టింటి వాళ్ళు పండక్కొక పట్టు చీర, ప్రతి సంవత్సరం బంగారం, పండగ పండక్కి వెండి, ఇలా రకరకాల బహుమతులు కానుకలు పంపిస్తూ ఉండేవారు. అయితే సుగుణ సులోచనతో ఏ రోజు మర్యాదగా నడుచుకోలేదు. స్రవంతి వెళ్ళిపోయే వరకు అంతో ఇంతో బాగానే ఉండేది. కానీ స్రవంతి వెళ్ళిపోయిన తర్వాత నుంచి స్రవంతి చేయవలసిన పనులన్నీ సులోచన చేయవలసి వచ్చేది. సుగుణ ఏమాత్రం పనిచేసేది కాదు. అన్ని పనులు అత్తగారికి అప్పగించి అధికారం చెలాయించేది. అలా నెమ్మది నెమ్మదిగా గౌరవం లేకుండా అత్తగారిని బానిసలా చూసేది. ఇదంతా గుర్తు చేసుకుంటున్న సులోచన మనసులో, ఎవరు చేసుకున్న కర్మ వారే అనుభవించాలి అన్నట్టు పెద్ద కోడల్ని ఎన్ని తిప్పలు పెట్టాను, బంగారంలా పనులు చేసి పెట్టేది. దానిని నానాహింస పెట్టి ఇంట్లోంచి తరిమేశాను. ఇదిగో ఇప్పుడు ఇలా చిన్న కోడలతో నానా బాధలు పడాల్సి వస్తోంది. అంతా నా కర్మ అని బాధపడుతూ వంట కొనసాగించింది సులోచన. కాసేపటికి సుగుణ అత్తగారి దగ్గరకు వచ్చింది.
ఏమ్మా, మీ స్నేహితురాళ్ళందరూ వెళ్ళిపోయారా? భోజనాలు చేశారా? ఏమన్నారు?
ఆ ఏంటత్తయ్య అనేది? ఆ వంట ఎలా ఉందో తెలుసా మీకు? రుచి లేదు, పచి లేదు, ఉప్పు లేదు, కారం లేదు. వాడు ఏమీ తినకుండా మూతి ముడుచుకుని వెళ్ళిపోయారు. స్నేహితులు వస్తున్నారని చెప్పినప్పుడు ఈ రోజైనా శ్రద్ధ పెట్టి వండొచ్చు కదా అత్తయ్య. ఇంత వయసు వచ్చింది, వంట చేయడం కూడా రాదా మీకు? అవి తింటే నాకే వాంపొచ్చింది. ఇంక వాళ్ళేం తింటారు? చిచి, నా పనువంతా తీశారు. మిమ్మల్ని నమ్మడం నాది బుద్ధి తక్కువ. ఇంక వాళ్ళని బయటకు తీసుకెళ్ళుంటే అక్కడే స్టార్ హోటల్లో వాళ్ళకి లంచ్ పెట్టించేదాన్ని. ఏదో పెద్దవారు మీరున్నారు కదా, చేసి పెడతారులే అనుకున్నాను. ఇంకా ఎప్పుడు ఇలాంటి బుద్ధి లేని పని మాత్రం చెయ్యను.
అదేంటి సుగుణ అలా మాట్లాడుతున్నావు? నేను వంట రుచి చూసే పెట్టాను. అన్ని పదార్థాలు రుచికరంగానే ఉన్నాయి. ఎంత శ్రమ పడి పొద్దున లేచి నువ్వు సహాయం కూడా చేయకపోయినా ఇన్ని రకాలు వండి పెడితే వంట చేయడం కూడా రాదా అని అడుగుతున్నావా? అసలు నీకు పెద్దవాళ్ళకి మర్యాద ఇచ్చే గుణం ఏదైనా ఉందా? అత్తగారికి నువ్వు చేసి పెట్టాల్సింది పోయి అత్తగారితో నువ్వు చేయించుకుంటున్నావు. అలాంటిది మళ్ళీ తిరిగి నన్ను అనవసరంగా వంట పని అప్పచెప్పానని, బుద్ధి లేదని అంటున్నావా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు సుగుణ?
ఏంటత్తయ్యా మీరు మరీ అమాయకంగా మాట్లాడుతున్నారు? నేను ప్రతి సంవత్సరం బంగారం, పండగ పండక్కి పట్టుబట్టలు, వెండి వస్తువులు ఇవన్నీ మా పుట్టింటి వాళ్ళతో తెప్పించేది నేను మీకు వంట చేసి పెట్టడానికా? బాగుంది. ఇవన్నీ మీకు ఇచ్చేదే మీరు నన్ను బాగా చూసుకోవడానికి. మీకు కావాల్సినవన్నీ వస్తున్నాయి కదా, ఇక నాకు పని చేసి పెట్టడానికి ఏంటి మీకు బాధ? పని నేనే చేసి మీకు కావాల్సినవన్నీ ఇచ్చి అన్నీ నేనే చేయాలా? మీకున్న పట్టు చీరలన్నీ మా వారు పెట్టినవే, మర్చిపోయారా? ఇన్ని ఇచ్చినందుకు గాను నాకు సరిపడా సేవ మీరు చెయ్యొద్దా ఏంటి? అత్తగారి కోడలు వండి పెట్టాలన్నది మిగతా విషయాల్లో, కానీ మన విషయాల్లో మాత్రం కాదు.
సులోచన సుగుణ మాటలకు కంగుతింది. తన మాటలు మనసుకెంతో కష్టంగా తోచాయి. తనకక్కడ ఉండబుద్దయిక స్రవంతి దగ్గరకు వెళ్ళిపోదామని నిర్ణయించుకుంది. ఇక అక్కడి నుంచి బయలుదేరి స్రవంతి దగ్గరకు వెళ్ళిపోయింది. స్రవంతి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి ఎంతో బాధపడింది సులోచన. స్రవంతి అత్తగారిని ఎంతో ప్రేమగా ఆదరించింది. జరిగిన విషయాలేవీ మనసులో పెట్టుకోలేదు. అత్తగారిని ఆదరంగా చూసుకోసాగింది స్రవంతి. 4 రోజుల తర్వాత అక్కడికి సుగుణ కూడా వచ్చింది.
ఆగు సుగుణ, ఎందుకు ఇక్కడికి వచ్చావు? అత్తయ్యను నానా బాధలు పెట్టి అనరాని మాటలని బయట గెంతేశావు కదా. ఇక్కడ కూడా మనశ్శాంతిగా ఉండనివ్వవా? తిండి కూడా సరిగ్గా తినక ఎన్ని రోజులైందో ఏమో. చూడు, మొహం పీక్కుపోయి ఎలా అయిపోయిందో అత్తయ్య. డబ్బుంటే సరిపోదమ్మా, మనసుండాలి. నన్ను ఎన్ని మాటలన్నా నేను ఒక్క మాట కూడా అనకుండా నేను వచ్చేసాను. కానీ అత్తయ్యని ఇంత బాధ పెట్టినందుకు నిన్ను మాత్రం ఎప్పుడు క్షమించను. అయినా నిన్నెంత బాగా చూసుకుంది అత్తయ్య. ఆమెని ఇంత బాధ పెట్టాలని నీకు ఎలా అనిపించింది?
మరి నేనంత బాధ పెట్టకపోతే అత్తయ్య నీ విలువైన తెలుసుకుంటుందక్కా.
ఏంటి సుగుణ అనేది?
అవునక్కా, నేను ఇన్ని రోజులు ఆడిందంతా నాటకం. నిజంగా నేను అత్తయ్యని కాను నిన్ను కానీ బాధ పెట్టాలని అనుకోలేదు. నేను పెళ్ళై వచ్చిన వెంటనే ఇంట్లో పరిస్థితిని అర్థం చేసుకున్నాను. మీ మరిది గారు నాతో జరిగిన విషయాలన్నీ చెప్పారు. ఆయన ఎంత బాధపడ్డారు. ఆయనకు మీరంటే చాలా ఇష్టం అక్క. వదినను ఎలా అయినా సంతోషపెట్టాలని, అమ్మ మనసు మార్చాలని, దానికోసం మనమే ఏదో ఒక పని చేయాలని నాతో ఆయన చెప్పారు. అదంతా అర్థం చేసుకున్న తర్వాత ఆయన నేను కలిసి ఇలా చేయాలి అని ఒక పథకం అనుకున్నాం. ఆ విధంగానే ఇన్ని రోజులు మేము నాటకం ఆడాం. అంతేకాని నీ మీద నిజంగా నేను దొంగతనం మోపాలని కాదు, అత్తయ్యని ఇలా బానిసలా చూడాలని కాదు. నేను అలా చూడడం వల్లనే అత్తయ్య నీ విలువ తెలుసుకుంది. నీకోసం పరిగెత్తుకుంటూ వచ్చింది. అసలు నీ మీద దొంగతనం మోపి ఇంట్లో నుంచి పంపించేయడానికి కూడా కారణం ఇదే అక్క. నువ్వు అక్కడే ఉంటే నేను అత్తయ్యని ఏం బాధ పెట్టినా నువ్వు ఒప్పుకోవు. అత్తయ్యకు సహాయం చేసి ఆవిడకు ఏ కష్టం లేకుండా చూసుకుంటావు. కష్టం కలిగితేనే కదక్కా ఎదుటివాడి బాధ అర్థమయ్యేది. మనకు ఏ బాధ లేనప్పుడు అవతలి వాళ్ళ బాధ మనకు అర్థం కాదు. అందుకే తప్పనిసరి నా నెక్లెస్ నీ బ్యాగ్లో నేనే వేశాను. అప్పుడైనా నువ్వు బయటకు వెళ్ళిపోతావని, అత్తయ్యకు కష్టం అంటే ఏంటో తెలియాలనే అలా చేశాను. నన్ను క్షమించక్క. చూడండి అత్తయ్య, మిమ్మల్ని కష్టపెట్టాలని ఈ పనంతా చేయలేదు. కానీ ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మీరనుకున్నట్టుగానే మా ఇంటి నుంచి కావాల్సినవన్నీ మీకు వస్తూ ఉన్నాయి. కానీ అవన్నీ కాదనుకుని వద్దనుకుని దేనికోసం ఇక్కడ పరిగెత్తుకుంటూ వచ్చారు? అనురాగం కోసం, అంతే కదా? అక్క మీపై చూపించే ప్రేమ కోసం. అన్నీ ఉన్నా అక్కడ మీరు ఎందుకు ఉండలేకపోయారు? నేను మీకు ప్రేమ చూపించకపోవడం వల్ల, మీతో అనురాగంగా ఉండకపోవడం వల్ల, అంతే కదా? మనిషికి కావాల్సింది ఇదే కదా అత్తయ్య. డబ్బేముంది, ఒక వస్తువు ఉన్నా లేకపోయినా పెద్ద తేడా ఏం లేదు.
మనసులో సంతోషం అనేది కేవలం మనపై ఎదుటి వాళ్ళు చూపించే ప్రేమను బట్టే ఉంటుంది. నేను మీకు అది పెట్టలేదు కనుకనే మీరు అవన్నీ వదులుకొని పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చారు. ఎవరినైతే హీనంగా చూసి నానా మాటలు అన్నారో వాళ్ళనే మీ సొంత వాళ్ళుగా భావించి ఇక్కడ ఉండిపోయారు. మీరెన్ని మాటలన్నా అవన్నీ మర్చిపోయి మీకోసం నాతో దెబ్బలాడుతుందే అక్క. ఎటువంటి మనిషిని మీరు ఎన్ని మాటలని బాధ పెట్టారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. మన ఇంటికి వచ్చిన వ్యక్తిని ఆదరించలేనప్పుడు, ఆమెను మనలో కలుపుకోలేనప్పుడు ఎందుకత్తయ్య పెళ్లి చేసుకోవడం? ఎల్లప్పుడూ పుట్టింటి వాళ్ళ స్తోమతని బట్టే ఇంటి కోడల్ని చూస్తే ఇక ఆమె మన ఇంటి మనిషి ఎప్పుడవుతుంది? అంతో ఇంతో మీకు ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా, అప్పుడు స్రవంతక్క గతి లేనిది ఎలా అవుతుంది చెప్పండి? మీకున్న దాంట్లోనే తనకి పెడతారు. తనేమైనా గొంతెమ్మ కోరికలు కోరుకుంటే మీరెన్ని మాటలన్నా తప్పులేదు. అటువంటిది తన పుట్టింటి స్తోమత గురించే ఎత్తి చూపి అక్కని ఎప్పుడు బాధ పెట్టేవారు. ఈరోజు ఆ స్తోమత కాదు, తన ప్రేమే మీకు అవసరమైంది. చూసారా? క్షమించండి అత్తయ్య, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు. ఇప్పటికైనా మీరు నిజం అర్థం చేసుకున్నారనుకుంటున్నాను. కుటుంబంలో అందరం ఒక్కటే. ఒక కుటుంబంలో చేరాక ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఎలా అవుతారు చెప్పండి? ఇదంతా మీకు తెలియచేయడం కోసమే మిమ్మల్ని బాధ పెట్టాను. ఏమనుకోకండి.
లేదమ్మా, లేదు. సుగుణ, నిజంగా నువ్వు చెప్పింది నిజమే. నేను చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. అవును, ఏ వస్తువులు, ఏ డబ్బు నన్ను ఆపలేదు. స్రవంతి కోసం పరిగెత్తేలా చేసాయి. అదే మనిషికి కావాల్సింది అనురాగం. నాకు అర్థమైంది సుగుణ. నిజంగా నీకు నేను కృతజ్ఞతలు చెప్పాలి, నాకు ఈ విషయం అర్థమయ్యేలా చేసినందుకు. ఇకపై ఎప్పుడు నేను స్రవంతిని బాధ పెట్టను. చిన్నదానివైనా ఎంతో సంస్కారం, తెలివితేటలు కలదానివి. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఇక మనందరం కలిసిమెలిసి ఏ భేదభావాలు లేకుండా జీవిద్దాం.
అయ్యో, మీరు ఇంతలా చెప్పాలా అత్తయ్య? తప్పకుండా. మనందరం కలిసిమెలిసి ఉండడమే నాకు కూడా ఇష్టం. సుగుణ, చిన్నదానిపైన నాకెంతో మేలు చేశావు. నిన్ను అపార్థం చేసుకున్నాను, క్షమించు. నా మేలు కోసమే ఇదంతా చేస్తున్నామని తెలుసుకోలేకపోయాను. నువ్వు సత్యం కలిసి నా జీవితాన్ని నిలబెట్టారు, నాకున్న బాధని పోగొట్టారు. మీ ఇద్దరికి ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అవుతుంది. కుటుంబం అంటే ఇలాగే ఉండాలి. కలిసిమెలిసి ఒకరి గురించి ఒకరు ఆలోచించుకోవాలి, అనురాగం పంచుకోవాలి.
అప్పటి నుండి స్రవంతి ఎంతో సంతోషంగా కుటుంబంతో కలిసి జీవించింది. సులోచన తన తప్పు తాను తెలుసుకుంది. ఎప్పుడు స్రవంతిని బాధ పెట్టలేదు. సుగుణని ఆకాశానికి ఎత్తేలేదు. ఇప్పటికీ చాలా కుటుంబాల్లో ఇటువంటి సమస్యలున్నాయి అంటే మన ఆలోచన ఎంత మారాలి అనేది అర్థం చేసుకోవాలి. ఇంటికొచ్చిన మనిషిని మనలో కలుపుకోలేనప్పుడు బంధానికి విలువేముంది? ఏదేమైనా చివరికి అందరికీ కావాల్సింది అనురాగమేగా. అది రావాలి అంటే మనం కూడా అవతలి వాళ్ళకి అదే పంచాలి. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరింకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.